ఇద్దరి ప్రాణాలు నిలబెట్టిన ప్రాణం ఇప్పుడు లేదు. పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో చనిపోయిన రేవతి కథ ఇప్పుడు ప్రతి ఒక్కరితో కన్నీళ్లు పెట్టిస్తోంది. రేవతి లేని ఇంటిని, జీవితాన్ని ఆ కుటుంబం ఊహించుకోలేకపోతుంది. ఒకప్పుడు ప్రాణం అడ్డుపెట్టి తమకు ప్రాణం పోసిందని, అలాంటి రేవతి తమ మధ్య లేదు అంటే తట్టుకోవటానికి కూడా గుండెకు బలం సరిపోవటం లేదంటూ ఆ కుటుంబం కన్నీళ్లు పెడుతోంది.
కానీ ఈ సిచ్యువేషన్ వస్తుందని అనుకోలే.
ఏ టైంలో మీరు వెళ్ళినప్పుడు ఆ టైంలో ఎలా ఉండే సార్ సిచ్యువేషన్? ఎలా ఉండే? నార్మల్గానే ఉండేనా?
ఫుల్ క్రౌడ్ ఉండే, పోలీస్ వాళ్ళు ఉన్నారు, క్రౌడ్ ఉండే, మేము పక్కకే ఉన్నాం. నేను ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళాను. మా పిల్లల్ని చూసి నేను పక్కకు పిలుచుకొని కొద్దిగా పంపిస్తున్నారు అనగానే మా మిస్సెస్ వాళ్ళు ముందు వెళ్ళారు, నేను ఎన్నుకున్నాను. వాళ్ళు పుషింగ్లో కొద్దిగా ముందుకు వెళ్ళిపోయారు. నేను పాపను పట్టుకొని నేను సైడ్కి వచ్చేసా. ఇంకా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, కనిపించలే. కాల్ చేస్తే లోపట ఉన్నా అని చెప్పింది ఒకసారి. మళ్ళీ కంటిన్యూ ఒక 5 మినిట్స్ కాల్ చేస్తుంటే not reachable వచ్చింది. దాని తర్వాత switch off switch off switch off అని వస్తుంది. మా పాప ఇక ఏడుస్తుంటే అక్కడ పాపని అక్కడ పక్కన కూర్చోబెట్టి నేను మొత్తం సెర్చ్ చేసినాను, ఎక్కడా కనిపిస్తలేదు. ఆ టైంలో నేను బయట ఇక పోలీస్ క్రౌడ్ ఉంది, నేను అంతటా తిరుగుతున్నా, కనిపిస్తలేరు. కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. దాని తర్వాత వచ్చి సార్ని అడిగినా అప్పుడు అతను ఇట్లా అన్కాన్షియస్ వీడియో చూపించింది.
రష్ ఉంటుందని అర్థమై తొక్కిసలాట జరిగే ప్రమాదం ఉంటుందని తెలిసి కూడా ఎలా వెళ్ళావంటూ ప్రశ్నించిన చాలా నోళ్లకు రేవతి జీవితం, తల్లి మనసు సమాధానం చెప్తోంది. రేవతి సంధ్యా థియేటర్కు వెళ్ళింది తన కొడుకు కోసం. అబ్బాయి శ్రీతేజ్ అల్లు అర్జున్కు పెద్ద ఫ్యాన్. పుష్ప 2 పాటలకు ఇన్స్టాగ్రామ్లో చేసిన రీల్స్ కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. బన్నీని ఎలాగైనా కలవాలని, కనీసం దూరం నుంచైనా చూడాలని తల్లి దగ్గర మారాం చేస్తుండేవాడు. కొడుకు కోరిక తీర్చడం కోసమే ఆ రోజు ఆ తల్లి అంత రద్దీ మధ్యలో సంధ్యా థియేటర్కు వచ్చినట్లు తెలుస్తుంది. అయితే అనుకోని కష్టం ఆ తల్లి ప్రాణాన్ని తీసింది. నిర్లక్ష్యం అనాలో, విధి పగబట్టింది అనాలో, కానీ ఆ కుటుంబానికి ఆ తల్లిని దూరం చేసింది. బన్నీ థియేటర్కు వచ్చినప్పుడు ఒక్కసారిగా అభిమానుల తాకిడి పెరిగింది. వాళ్ళని కంట్రోల్ చేసే ప్రాసెస్లో లాఠీ చార్జ్ చేశారు పోలీసులు. తొక్కిసలాట జరిగింది. రేవతి చనిపోయింది ఆ తొక్కిసలాటలోనే. ఆమె మరణం తర్వాత సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. కొడుక్కి బన్నీని చూపించేందుకు రేవతి అతన్ని థియేటర్కు తీసుకెళ్లింది. తొక్కిసలాట సమయంలో కొడుకును కాపాడుకునేందుకు అతన్ని తన పొత్తిళ్లలో దాచుకుంది. చివరి శ్వాస వరకు బిడ్డను అలాగే అదిమి పట్టుకుంది. బిడ్డ కోసం ఎవరి కాళ్ల కిందో నలిగిపోయింది. చివరికి ఇక సెలవంటూ వెళ్ళిపోయింది. బిడ్డను కాపాడుకునేందుకు తన ప్రాణాలని త్యాగం చేసిందని రేవతి గురించి ఆ కుటుంబం చెప్తున్న మాటలు ప్రతి ఒక్కరిని ఎమోషనల్కు గురి చేస్తున్నాయి. కుటుంబమే జీవితం అనుకుని రేవతి బతికేది. ఫ్యామిలీకి కష్టం వస్తే ఎలాంటి త్యాగానికైనా సిద్ధంగా ఉండేది.
రేవతి భర్త భాస్కర్కు అనారోగ్య సమస్యలు ఉన్నాయి. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయకపోతే ప్రాణాలు నిలవటం కష్టంగా మారినటువంటి ఆ సమయంలో భర్త కోసం తన లివర్లో కొంత భాగాన్ని దానం చేసింది రేవతి. భర్త ప్రాణాలను నిలబెట్టుకుంది. భర్తతో పాటు పిల్లలను రేవతి కంటికి రెప్పలా చూసుకునేది. అలాంటి కుటుంబంపై ఎవరి కన్ను పడిందో కానీ ఒక్క మరణం ఆ ఫ్యామిలీని చిన్నాభిన్నం చేసింది. భార్య లేదు, కొడుకు ప్రాణాలతో పోరాడుతున్నాడు, తల్లి తమ్ముడు ఎక్కడా అని అడిగే కూతురు, కుటుంబం మొత్తం పూర్తిగా డిస్టర్బ్ అయిన పరిస్థితి. రేవతి త్యాగాన్ని తలుచుకొని భర్త భాస్కర్ కన్నీరు మున్నీరవుతున్నారు. ఆయన్ను ఎలా ఓదార్చాలో, ఏం చెప్పి ఓదార్చాలో ఎవ్వరికీ అర్థం కానటువంటి పరిస్థితి. రేవతి మరణంతో ఓ బిడ్డ తల్లి లేనిదైంది, ఓ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయింది. దీంతో వాళ్ళ బాధలు తలుచుకుంటేనే కన్నీళ్లు ఆగటం లేదని సోషల్ మీడియాలో పోస్టింగ్స్ వైరల్ అవుతున్నాయి. ఇక అటు రేవతి మరణం ఘటన హీరో అల్లు అర్జున్ వరకు వెళ్ళింది. అభిమాని కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఆయన మీద ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఆదుకోవటం మాత్రమే కాదు, భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తన మాటగా ప్రతి హీరో తన ఫ్యాన్స్కు జాగ్రత్తలు చెప్పి తీరాలనే చర్చ మెయిన్ స్ట్రీమ్ మీడియా నుంచి సోషల్ మీడియా వరకు ఇప్పుడంతా జరుగుతోంది.